Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ 2025. కథ పాపం పసివాడు. రచన శ్రీ నిష్టల సుబ్రహ్మణ్యం. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి. కాలింగ్ బెల్ మ్రోగడంతో అసిస్టెంట్ డిటెక్టివ్ గోపి వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా ఇద్దరు వ్యక్తులు నిలబడి ఉన్నారు. అందులో ఒక వ్యక్తి డిటెక్టివ్ రాజుగారిని కలవాలి అన్నాడు. గోపి వాళ్ళని లోపలికి రమ్మని సైగ చేశాడు. వచ్చిన వాళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ సోఫాలో కూర్చున్న డిటెక్టివ్ రాజుకి నమస్కరించి అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలలో కూర్చున్నారు. రాజు వాళ్ల వైపు నిశితంగా చూశాడు. ఒక వ్యక్తికి దాదాపు 70 సంవత్సరాలుంటాయి. ఖద్దరు పంచా ఖద్దరులాల్చి ధరించాడు. కళ్లద్దాలు పెట్టుకున్నాడు. రెండవ వ్యక్తికి దాదాపు 35 సంవత్సరాలుంటాయి. ఖరీదైన దుస్తులు ధరించి చాలా మోడరేట్గా ఉన్నాడు. ఇద్దరూ కూడా చాలా బాధపడుతున్నట్లుగా ఉన్నారు. చెప్పండి అన్నాడు రాజు. పంచె కట్టుకున్న వ్యక్తి, మీ సహాయం కోరి వచ్చాము. నా పేరు భూషణం. మేము విజయవాడలో ఉంటాం. మాది వ్యవసాయ కుటుంబం. వీడు నా కొడుకు, పేరు పవన్. అమెరికాలో ఉంటున్నాడు. వీడికి ఒక కొడుకు, 3 సంవత్సరాల మీద 6 నెలలుంటాయి. పేరు రాహుల్. వీళ్ళు 4 రోజుల క్రితమే అమెరికా నుంచి వచ్చారు. ఇంతలోనే అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అతని కొడుకు కూడా వచ్చే దుఃఖాన్ని ఆపుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ప్లీజ్ బాధపడకండి, ఏం జరిగిందో చెప్పండి, నా సాయశక్తులా మీకు సహాయం చేస్తాను అంటూ రాజు గోపి వైపు చూశాడు. గోపి 2 గ్లాసులతో మంచినీళ్ళు తెచ్చి వారిద్దరికీ ఇచ్చాడు. భూషణం కొద్దిగా తాగి కళ్ళు తుడుచుకుంటూ చెప్పసాగాడు. నిన్నటి నుంచి మా మనవడు కనిపించడం లేదు సార్. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. మీ గురించి తెలిసి మీ సహాయం కూడా తెలుసుకుంటే మంచిదని వచ్చాము అన్నాడు. మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? శత్రువులున్నారా? అంటే I mean మీ ఆస్తికి సంబంధించి ఎవరితో అయినా విభేదాలున్నాయా? రాజు అడిగాడు. అలాంటివేమీ లేవు సార్ చెప్పాడు భూషణం. గోపి మధ్యలో కలుగజేసుకుంటూ, ఆఖరిసారిగా మీ మనవణ్ణి ఎవరు ఎప్పుడు చూశారు? ఆ రోజు సాయంత్రం మా తమ్ముడు శేషగిరి వాడిని ఉయ్యాల్లోంచి తీయడం చూశానని మా పని మనిషి చెప్పింది. నిద్రపోతున్న బాబుని ఉయ్యాల్లోంచి తీయడం ఎందుకా అని అనుకున్నానని చెప్పింది అన్నాడు భూషణం. అప్పటి నుంచే కనబడడం లేదన్నారు కదా, ఆ సమయంలో బాబు ఏ రంగు డ్రెస్ వేసుకున్నాడు? ఏమైనా గుర్తులు చెప్పగలరా అని అడిగాడు రాజు. ఆ సమయంలో బాబు నీలం రంగు డ్రెస్లో ఉన్నాడు. ఆ డ్రెస్ మీద ఏవో బొమ్మలు ఉన్నాయి. రెండు చేతులకు బంగారు మురుగులు, అంటే తీగల్లాంటి చుట్లు, కాళ్లకు వెండి మువ్వలు ఉన్నాయి. పాదాలకు కూడా నీలిరంగు సాక్స్ తొడిగాం. గుడ్. అన్నట్టు మీ ఆస్తి ఎవరి పేరు మీద ఉంది? అంటే మీది ఉమ్మడి కుటుంబం అన్నారు కదా.
ఆస్తి అంతా నా పేరు మీదే వ్రాశారు మా నాన్నగారు. మా తమ్ముడు శేషగిరికి చదువు అబ్బలేదు. చిన్నప్పటి నుంచే వాడికి చెడు అలవాట్లు వచ్చాయి. అందుకని ఆస్తి నా పేరు మీద రాశారు. వాడిని వాడి భార్యను నేను పోషించాలి. నా తరువాత ఆస్తి అంతా నా మనవడికి దక్కుతుంది భూషణం చెప్పాడు. మీకు బెదిరింపు ఫోన్ కాల్స్ ఏమైనా వచ్చాయా? వాళ్ళు అటువంటి ఫోన్ కాల్స్ ఏమీ రాలేదని చెప్పారు. సరే, మేము వస్తాము, మీరేమీ కంగారు పడకండి, మీ అడ్రస్సు ఫోన్ నెంబర్లు అన్నీ ఇవ్వండి అన్నాడు రాజు. పవన్ చెప్పిన వివరాలు, అతని కొడుకు ఫోటో అన్నీ గోపి తీసుకున్నాడు. మీ ఫీజు అడ్వాన్స్గా ఇది ఉంచండి అంటూ కొంత డబ్బు అక్కడ ఉన్న టీపాయ్ మీద పెట్టాడు పవన్. మిమ్మల్ని నమ్ముకున్నాం, మరి వెళ్తాం సార్ అని తండ్రి కొడుకులు వెళ్ళిపోయారు. మర్నాడు red rose car Vijayawada police station ముందు ఆగింది. అందులోంచి డిటెక్టివ్ రాజు, గోపి దిగి లోపలికి వెళ్లారు. ఎస్ఐ సుకుమార్ వీళ్ళని చూసి విష్ చేసి కుర్చీలు చూపించి కూర్చోమని, రాజుగారు ఎలా ఉన్నారు? చాలా రోజులైంది మనం కలుసుకొని, ఏంటి ఇలా వచ్చారు? ఏదైనా కేసు విషయమై వచ్చారా అడిగాడు. అవును మిస్టర్ సుకుమార్, ఇక్కడ భూషణం గారి మనవడు గత 2 రోజుల నుంచి కనబడటం లేదని మీకు కంప్లైంట్ ఇచ్చారట కదా. ఆయన నా సహాయం కూడా కోరి నా దగ్గరికి వచ్చారు. ఆ కేసు గురించి వచ్చాము అని కాసేపాగి, మీ ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది అడిగాడు రాజు. ఓహ్, ఆ కేసా? మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కిడ్నాపే అనుకుందామా అంటే వాళ్లకు ఎటువంటి బెదిరింపులు రాలేదుట. ఆ వీధి కూడా చాలా చిన్నది. ఆ వీధిలో ఉన్న ప్రతి ఇంటిని సోదా చేశాము సుకుమార్ అన్నాడు. ఆ వీధిలో మీకు ఏ ఆధారాలు దొరకలేదా అడిగాడు గోపి. ఏమీ దొరకలేదు, అక్కడ సీసీ కెమెరాలేమీ లేవు చెప్పాడు ఎస్ఐ. ఓకే, మేము ఒకసారి భూషణం గారి ఇంటికి వెళ్ళి మా పద్ధతిలో పరిశోధన మొదలు పెడతాం అని పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చాడు డిటెక్టివ్ రాజు. భూషణం ఇంటి ముందు ఆగిన రెడ్ రోజ్ నుంచి దిగారు డిటెక్టివ్ ద్వయం. వీళ్ళని చూసి భూషణం లోపలికి ఆహ్వానించాడు. వాళ్ళు అక్కడ ఉన్న కుర్చీలలో కూర్చున్న తర్వాత భూషణం తన కుటుంబ సభ్యులను పరిచయం చేశాడు. ఇంతలో పవన్ భార్య సుమ ఒక ట్రేతో కాఫీ తీసుకొచ్చి టీపాయ్ మీద పెట్టి వెళ్ళిపోయింది. భూషణం గారు, మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నాము. ఎస్ఐ సుకుమార్ గారు మీ మనవడిని వెతికే ప్రయత్నంలోనే ఉన్నారు. మీరేమీ కంగారు పడకండి. ఈ కేసుని మేము ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటున్నాము. నేరస్తుని త్వరలోనే పట్టుకుంటాం, మీ మనవడిని మీకు అప్పచెప్తాం. మీరు బాధపడకండి. ఎలాంటి బెదిరింపు కాల్సు రాలేదన్నారు, శత్రువులెవరూ లేరన్నారు. కాబట్టి మీ బాబు క్షేమంగానే ఉండుంటాడు. ఎవరో తెలిసిన వాళ్లే మిమ్మల్ని ఆట పట్టించడానికి తీసుకువెళ్ళుంటారు రాజు అన్నాడు. సార్, మీరు దయచేసి మా మనవణ్ణి వెతికి పెట్టండి. మేము ఎప్పుడూ ఎవరికీ అపకారం చేయలేదు. మరి దేవుడు మమ్మల్ని ఎందుకింత క్షోభ పెడుతున్నాడో అంటూ వాపోయింది భూషణం భార్య.
గోపి ఇల్లంతా ఒకసారి చెక్ చేసి పెరటి వైపు ఉన్న ఒక కుర్చీలో కూర్చుని ఇంట్లోని వాళ్ళ ఒక్కొక్కరిని విడివిడిగా ప్రశ్నిస్తున్నాడు. శేషగిరి అక్కడ ఉన్న మొక్కల దగ్గర నిల్చుని ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు. గోపి ఒకవైపు ఒక్కొక్కరిని ప్రశ్నిస్తూనే శేషగిరి వైపు చూస్తూ అతను మాట్లాడుతున్నది వినడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంతలో బాగా నలిపేసి ఉండగా చుట్టి ఉన్న కాగితం గోపి కాళ్ళ దగ్గర పడింది. గోపి ఒంగొని ఆ కాగితం తీసుకుని చుట్టూ చూశాడు, ఎక్కడి నుంచి ఆ కాగితం పడిందోనని. ఎవరూ కనబడలేదు. అది జేబులో పెట్టుకున్నాడు. తరువాత శేషగిరిని ప్రశ్నిస్తున్నప్పుడు యథాలాపంగా అడిగాడు, ఇందాక ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నారు కదా, ఎవరితో అడిగాడు. అబే ఏమీ లేదు, పొలానికి ఎరువుల కోసం మాట్లాడుతున్నాను అని నోటికి వచ్చిందేదో చెప్పేశాడు. గోపి మాట్లాడలేదు. శేషగిరి భార్య సుందరిని ప్రశ్నిస్తున్నప్పుడు ఆమె వెర్రిచూపులు చూస్తోంది. బాగా భయపడినట్లు ఉందనుకొని భూషణాన్ని అడిగాడు గోపి, ఆవిడ అలా ఉందేమిటి అని. బాబు కనబడకుండా పోయినప్పటి నుంచి అలా ఉంది అని చెప్పాడు భూషణం. అందరికీ ధైర్యం చెప్పి గోపితో కలిసి బయటికి నడిచాడు రాజు. భూషణం, అతని తమ్ముడు శేషగిరి వీరి వెనుక రాబోతుంటే రాజు వారిని రావద్దంటూ వారించాడు. గోపి భూషణాన్ని పక్కకి పిలిచి ఏదో అడిగాడు. అతను చెప్పిన సమాధానం విని నవ్వుకున్నాడు. బయటికి వచ్చాక ఇంట్లో తన కాళ్ళ దగ్గర పడి ఉన్న కాగితం ఉండ తీసి చదివి రాజు చేతిలో పెట్టాడు. కారుని భూషణం ఇంటి దగ్గరే వదిలి ఇద్దరూ నడుచుకుంటూ ఆ ప్రదేశం అంతా చూస్తున్నారు. ఇంతలో ఒక ఆటో వీరిని దాటుకుంటూ వీధి చివరి వరకు వెళ్ళింది. అప్పుడు ఆటోలో ఉన్న వ్యక్తి మాటిమాటికి ఒంగుని వెనక్కి వీళ్ల వైపు చూస్తున్నట్లు గోపి గమనించాడు. ఆ రోజు రాత్రి ఊరికి చివరిగా పొలాలకు పక్కగా ఉన్న ఇళ్లల్లో దీపాలు ఆర్పేసున్నాయి. అందరూ నిద్రలో ఉన్నారు. ఒక ఇంట్లో మాత్రం దీపాలు వెలుగుతున్నాయి. ఒక మంచం మీద ఒక పసిబిడ్డ ఉంది. ఆ ప్రక్కనే ఒక యువతి కూర్చుని ఉంది. ఆ యువతి ముఖం చాలా చికాకుగా, కోపంగా, అసహనంగా ఉంది. జుట్టు కూడా చిందరవందరగా ఉంది. జబ్బు మనిషిలాగుంది. పక్కనే ఉన్న బల్ల మీద కొన్ని బొమ్మలతో పాటు ఒక కత్తి కూడా ఉంది. ఆ పసిపిల్లవాడికేసి కసిగా చూస్తోంది. వాడు ఉండి ఉండి ఏడుస్తున్నాడు. చూడు శివాని, ఆ ఇంటి దగ్గర అందరూ కంగారు పడుతున్నారు. ఆ ఇంటి ముందేదో కారు ఆగి ఉంది. అక్కడ ఎవరో ఆఫీసర్లు ఉన్నారు. అక్కడే నిల్చుని మాట్లాడుకుంటున్నారు. నువ్వు ఆపద కొని తెచ్చుకుంటున్నావు. తొందరపడి వాడిని ఏమీ చెయ్యకు అంది యువతి పక్కనే నిలుచుని ఉన్న మరో యువతి. ఆమె పేరు గంగ. ఆమె మాటలు పట్టించుకున్నట్లు లేదు శివాని. ఈ శివాని అంటే ఏమిటో చూపిస్తాను అంది కసిగా. కత్తి తీసి చేత్తో పట్టుకుంది. గంగ ముందుకు కదిలి ఆమెను ఆపుతూ ఏదో మాట్లాడబోయింది. శివాని ఆమె కేసి తీక్షణంగా చూసింది. గంగ ఆమె ప్రయత్నం మానుకుంది.
రాహుల్ కనబడకుండా పోయి అప్పుడే 3 రోజులైపోయాయి. భూషణం ఇంట్లో అందరూ రాహుల్ గురించి ఎప్పుడు ఏ వార్త వినవలసి వస్తుందోనని కంగారుగా ఉన్నారు. అందరూ శేషగిరిని అస్తమానం ఏదో ఒక మాట అంటూనే, పడుకున్న వాడిని ఉయ్యాల్లోంచి తీయవలసిన పనేమిటి అని అడుగుతున్నారు. శేషగిరి కూడా అసహనంగా ఉన్నాడు. మాటిమాటికి బయటికి వచ్చి ఎవరికో ఫోన్ చేస్తున్నాడు. ఆ వీధిలో దూరంగా నిలుచుని అతన్ని గమనిస్తున్న గోపి ఫోన్ అందుకున్నాడు. డిటెక్టివ్ రాజు గోపి నుంచి వచ్చిన ఫోన్ గురించి ఆలోచించసాగాడు. ఏదో గుర్తుకు వచ్చి ఎస్ఐ సుకుమార్కి ఫోన్ చేశాడు. గోపికి ఫోన్ చేసి మర్నాడు ఏం చెయ్యాలో పథకం వేసుకున్నారు. ప్లాస్టిక్ సామాన్లు అమ్ముతాం, బకెట్లు, డబ్బాలు, బొమ్మలు, ఆట వస్తువులు అమ్ముతాం అంటూ ఒక తోపుడు బండి మీద కొన్ని ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునేవాడు ఆ ఇంటి ముందు నిలబడి గట్టిగా అరుస్తున్నాడు. ఆ ఇంట్లోంచి ఒక యువతి బయటకు వచ్చింది. ఆమెకు దాదాపు 35 సంవత్సరాలుంటాయి. సాధారణ చీరలో చాలా సింపుల్గా ఉంది. ఆమె జుట్టు తైల సంస్కారం లేకుండా ఉంది. ముఖంలో చికాకు కొట్టొచ్చినట్టుగా ఉంది. ఆమె బండిలో ఉన్న బొమ్మలు చూసి కొన్ని బొమ్మలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసేసుకుంది. బండివాడు కొంచెంసేపు ఆమె డబ్బులు తెచ్చిస్తుందని ఎదురుచూసి ఆమె ఎంతకీ రాకపోయేసరికి, ఏమండి అమ్మగారు, త్వరగా డబ్బులు ఇవ్వండి, వెళ్ళిపోవాలి అంటూ అరిచాడు. ఎవరూ బదులు పలుకులేకపోయేసరికి ఆ బండివాడు ఇంటి తలుపులు కొద్దిగా తోశాడు. లోపల గడి లేకపోవడం వల్ల తలుపులు తెరుచుకున్నాయి. బండివాడు ఏమండి అంటూ లోపలికి వెళ్ళాడు. లోపల వరండాలో నిల్చుని చూస్తున్నాడు ఎవరైనా కనిపిస్తారేమోనని. కుడివైపు ఉన్న ఒక గదిలోంచి మాటలు వినిపిస్తున్నాయి. డబ్బులు ఇవ్వకుండా ఈ అమ్మగారు ఎక్కడికి వెళ్ళిపోయారు అనుకుంటూ మాటలు వినిపించిన గదివైపు 2 అడుగులు వేశాడు. శివాని, నా మాట విను. నువ్వు చేసిన పని మంచిది కాదు. ఇన్నేళ్లయింది, నువ్వు పెళ్లి చేసేసుకుంటే ఈ బాధలు మర్చిపోతావు. నా మాట విను. ఇప్పుడు నువ్వు చేసిన పని ఏమీ బాగోలేదు. మీ అమ్మా నాన్న పోయారు, నువ్వేమో ఇలా తయారయ్యావు. నీ స్నేహితురాలయ్యుండి నీ బాధ చూడలేక ఈ సహాయం చేశాను. ఇప్పుడు నేను కూడా దొరికిపోతాను అంది ఒక స్త్రీ గొంతు. వెంటనే, గంగా, నువ్వు ఎన్ని చెప్పినా నేను విన్ను. చాలా మంచి అవకాశం దేవుడే నాకు ఇచ్చాడు. ఆ పోలికలు చూడు ఎంత బాగా ఉన్నాయో. అసలే తనని మర్చిపోలేకపోతున్న సమయంలో అదే పోలికలతో వీడిని ఆ దేవుడు నాకు ఇవ్వడం ఎంత తమాషాగా ఉంది గంగా. అది సరే, అన్నమాట ప్రకారం తీసుకెళ్ళి ఇచ్చేయాలి కదా. నువ్వు నాకు ఎదురు చెప్పావనుకో, వీడిని చంపేసి నేను చచ్చిపోతాను అని గదిలోంచి బయటికి వచ్చి బండివాడిని చూసి, ఏ అబ్బాయి, లోపలికి వచ్చేసావేంటి? డబ్బులు తెచ్చిచ్చేదాకా ఆగలేవా? ఇదిగో ఇందా తీసుకో అని వాడి చేతిలో కొంత డబ్బు పెట్టింది. ఎంతసేపు చూడాలండి, అవతల బేరాలు పోతాయి, గొప్ప బేరమే అంటూ డబ్బులు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. బండివాడు బయటకు వచ్చి ఎవరికో ఫోన్ చేసి డబ్బులు అందాయి అన్నాడు.
తలుపు చప్పుడయ్యేసరికి గంగ తలుపు తీసింది. ఎదురుగా ఉన్న పోలీసులను చూసి లోపలకు పరిగెత్తింది. ఎవరే అంటూ బాత్రూంలోంచి బయటకు వచ్చిన శివాని పోలీసులను చూసి స్థాణువై నిలబడిపోయి వెర్రిచూపులు చూసింది. గబుక్కును తలుపు వేసేసి లోపలికి వెళ్తూ, గంగా పోలీసులు పద పద పారిపోదాం అంటూ బాబుతో పెరటి ద్వారం వైపు పరుగు తీసింది. ఆ వెనుకే గంగ కూడా పరిగెత్తింది. పెరటి తలుపు తీసి బయటికి వెళ్ళేసరికి అక్కడ డిటెక్టివ్ రాజు, గోపి గుమ్మానికి అటూ ఇటూ నిలబడి ఉన్నారు. వారి చేతుల్లో రివాల్వర్లున్నాయి. అంతే, గంగా శివాని బెక్కచచ్చిపోయారు. మరునాడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సుకుమారు, డిటెక్టివ్ రాజు, గోపి, భూషణం, వాసు కూర్చుని ఉన్నారు. ఒక పక్కన గోడ దగ్గర శివాని, గంగా, శేషగిరి భార్య నిలబడి ఉన్నారు. వారికి అటు ఇటు పోలీసులు నిలబడి ఉన్నారు. డిటెక్టివ్ రాజు మాట్లాడుతూ, మాకు రాహుల్ ఆచూకీ నేరస్తులే చెప్పారు అన్నాడు. అందరూ రాజు వైపు చూశారు. రాజు మళ్ళీ మాట్లాడుతూ, భూషణం గారి ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు ఒక ఆటో మా ముందు నుంచి వెళ్ళింది. అందులో ఉన్న ఒక వ్యక్తి మాటిమాటికి వెనక్కి తిరిగి మాకేసి చూడటం గోపి చూసి ఆ ఆటోని వెంబడించాడు. అతని ప్రయత్నం వృధా కాలేదు. శివాని, గంగా కలిసి బాబుని బంధించడం చూశాడు. వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పాడు. నేను ఎస్ఐ గారితో మాట్లాడి అక్కడ పోలీస్ కాపలా పెట్టించి ఒక పథకం వేసుకుని వీళ్ళని పట్టుకోవడం జరిగింది. మిస్టర్ సుకుమార్, శేషగిరి భార్య చేసిన చిన్న తప్పు వలన ఒక పసిబిడ్డ కష్టాల పాలైంది. మేము అసలు ఊహించనే లేదు శేషగిరి భార్య సుందరే కిడ్నాప్కి కారణమని. మేము శేషగిరిని అనుమానించాం. అతనికి దురలవాట్లు ఉన్నమాట నిజమే, కానీ అతనికి అన్నగారి మీద చాలా గౌరవం ఉందని, అతని పని చేసి ఉండకపోవచ్చునని మా పరిశోధనలో తేలింది. సుందరి ఏ ప్రతిఫలము ఆశించలేదు, చెడు తలంపు లేదు. కేవలం శివాని మాయమాటలు నమ్మి ఆమె కోరిక తీర్చడం కోసం రాహుల్ని ఆమెకిచ్చింది అంటూ సుందరితో, అసలు ఆ రోజు ఏం జరిగిందో మీరే చెప్తే బాగుంటుంది అన్నాడు. నిజమే, శివాని మాయమాటలు నమ్మి తప్పు చేశాను. ఆ రోజు ఏం జరిగిందంటే, సుందరి చెప్పడం ప్రారంభించింది. ఆ రోజు సుందరి ఇంటి అరుగు మీద రాహుల్ని ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఆడిస్తోంది. ఆ సమయంలో అటుగా వెళుతున్న శివాని ఆమె స్నేహితురాలు గంగా వచ్చి, ఏం అత్తయ్య గారు బాగున్నారా అంటూ పలకరించారు. బాగానే ఉన్నాం. మీ అమ్మా నాన్న పోయిన తర్వాత నువ్వేమైపోయావో తెలియలేదు. ఇప్పుడు ఎక్కడుంటున్నావు శివాని అడిగింది సుందరి. గంగ కలుగు చేసుకుని, తను నా దగ్గరే ఉంటోంది అంది. ఈ బాబెవరు అంటూ శివాని అడిగింది. వీడు మా పవన్ కొడుకు, మొన్ననే అమెరికా నుంచి వచ్చారు సుందరి అంది. అబ్బా ఎంత ముద్దొస్తున్నాడో అంటూ గబుక్కున సుందరి ఒళ్ళో ఉన్న రాహుల్ని ఎత్తుకొని, అత్తయ్య గారు ఒక్కసారి వీడిని తీసుకుని ఆ సందు దాకా వెళ్ళి తీసుకొస్తాను అంది శివాని. వద్దు తల్లి, మా వాళ్ళకి తెలిస్తే ఊరుకోరు సుందరి అంది. ఇప్పుడే తీసుకొచ్చేస్తాను అని సుందరి సమాధానం కోసం కూడా చూడకుండా రాహుల్ని తీసుకెళ్ళిపోయింది.
సరేలే వెర్రిపిల్ల, ఇప్పుడే తీసుకొచ్చేస్తుందిలే అనుకుని కొంచెం సేపు చూసింది సుందరి. ఎంతకీ రాకపోయేసరికి భయపడుతూ ఆ సందు చివరిదాకా వెళ్ళి చూసింది. అక్కడ శివానీ గాని గంగ కాని కనపడలేదు. అయ్యో, వీడిని తీసుకుని ఎటుళ్ళిపోయింది అనుకుంటూ కాళ్ళు చేతులు ఆడక ఏం చెయ్యాలో తోచక ఇంటికి తిరిగొచ్చి, సరేలే అదే తీసుకొస్తుంది, ఇప్పటిదాకా ఇంట్లో చెప్పకుండా ఉండాలి, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారులే, ఎవరికీ తెలీదు, పర్వాలేదు అనుకుని గమ్మున ఉండిపోయింది. అంతలో ఏదో పని జ్ఞాపకం వచ్చి ఆ పని మీద బయటికెళ్ళింది. కొంచెం సేపటికి సుమ హాల్లోకి వచ్చి ఉయ్యాల్లో బాబు లేకపోవడం చూసి ఈ విషయం అందరికీ చెప్పి ఏడవడం మొదలుపెట్టింది. ఇంట్లో అందరికీ బాబు కనపడడం లేదనే విషయం తెలిసి కంగారు పడిపోయారు. బయట నుంచి సుందరి వచ్చేసరికి బాబు కనపడడం లేదని, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగిపోయిందని తెలిసింది. ఇక ఆ సమయంలో శివానీకి తను బాబునిచ్చిన సంగతి ఇంట్లో వాళ్ళకి చెబితే పోలీసులు తనను పట్టుకుంటారని నోరు మూసుకుని కూర్చుండిపోయింది. బిక్కుబిక్కుమంటూ తనలో తాను కుమిలిపోసాగింది. జరిగిన విషయం అంతా చెప్పి సుందరి కళ్ళు తుడుచుకుంటూ భూషణంతో, బావగారు నన్ను క్షమించండి, మిమ్మల్ని అందరినీ క్షోభ పెట్టాను అంది. మరి పని మనిషి బాబుని శేషగిరి ఉయ్యాల్లోంచి తీయడం చూశానని చెప్పింది భూషణం అడిగాడు. ఆయన చేతిలోంచి నేను తీసుకుని అరుగు మీదకు వచ్చాను చెప్పింది సుందరి. రాజు నవ్వుతూ, ఆవిడ మేము మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక కాగితం మీద జరిగింది వ్రాసి మాకు అందజేసింది. తన తప్పు తాను తెలుసుకుని మాకు చెప్పబట్టి మా పని కొంత సులువైంది అన్నాడు. ముందు నుంచి ఆమె మంచితనం ప్రవర్తన చూస్తున్న భూషణం ఆమెతో, పోనీలే బాబు దొరికాడు, నువ్వేమీ కావాలని చేయలేదు, అసలు నువ్వు భయపడకుండా జరిగిన విషయం ముందే చెబితే బాగుండేది కదా అన్నాడు. అక్కడే ఉన్న గంగ, ఎస్ఐ గారు శివాని పవన్ని ప్రేమించింది, అతన్ని పెళ్లి చేసుకుందామని అనుకుంది. కానీ వాళ్ళు దానికి చదువు లేని కారణంగా ఒప్పుకోలేదు. అదే సమయంలో తన తల్లిదండ్రులు ఇద్దరూ ఒకేసారి యాక్సిడెంట్లో చనిపోయేసరికి మానసికంగా కృంగిపోయింది. సైకాలజిస్ట్ దగ్గర మందులు వాడుతోంది. చిన్నప్పటి నుంచి అది నేను మంచి స్నేహితులం. దాని అమ్మా నాన్న పోయిన దగ్గర నుంచి నాతోనే ఉంటోంది. నేను ఒంటరిదానినే. చిన్న ఉద్యోగం చేసుకుంటూ దీనిని నేను జాగ్రత్తగా చూసుకుంటున్నాను. అసలు ఆ రోజు బాబుని మేము తీసుకెళ్లాలని అనుకోనే లేదు. అప్పటికే ఆలోచనే లేదు. తను ప్రేమించిన పవన్ కొడుకని తెలిసి ఆ బాబుని వదులుకోలేక అలా చేసింది. నేను అప్పటికీ చెబుతూనే ఉన్నాను, తను చేసింది తప్పని, బాబుని తీసుకెళ్ళి ఇచ్చేద్దామని చెప్పినా అది వినలేదు. దాని మానసిక పరిస్థితి చూసి పిచ్చిలో బాబుని ఏం చేస్తుందోనని నెమ్మదిగా సర్ది చెప్పి బాబుని తీసుకెళ్ళి ఇచ్చేయవచ్చని అనుకున్నాను. ఇంతలోనే మీరు రావడం జరిగింది. దానికి సహకరించినందుకు నాకు ఏ శిక్ష వేసినా భరిస్తాను. దయచేసి శివాని మానసిక పరిస్థితి చూసి దాన్ని వదిలేయండి అంటూ వాపోయింది.
సుకుమార్ గారు, వీరిపై చట్టప్రకారం ఏ చర్యలు తీసుకుంటారో మీ ఇష్టం. నేరస్తులను పట్టి ఇవ్వడమే మా కర్తవ్యం అన్నాడు డిటెక్టివ్ రాజు. ఎస్ఐ సుకుమారు రాజుతో కరచాలనం చేస్తూ, మొత్తానికి కేసు సాల్వ్ చేసి మాకు ఊరట కలిగించారు అన్నాడు. రాజుగారు, మేము మీ మీద పెట్టుకున్న నమ్మకం వమ్ము కాలేదు. మీకు గోపి గారికి ధన్యవాదాలు భూషణం అన్నాడు. మీరు కేసు సాల్వ్ చేయమని నన్ను అడిగారు, నేను చేశాను అంతే అని ఎస్ఐతో, ఓకే మిస్టర్ సుకుమార్, ఇక మేము వస్తాము అంటూ గోపి భుజం మీద చెయ్యవేసి కమాండ్ డియర్ అంటూ బయటికి నడిచాడు. పవన్ వెంటనే రాజు వెనకనే బయటకు వచ్చి ఒక కవర్ గోపి చేతిలో పెట్టి మీ ఫీజు అన్నాడు. గోపి అది తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. రెడ్ రోజు అక్కడి నుంచి కదిలింది. Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ 2025. కథ పాపం పసివాడు. రచన శ్రీ నిష్టల సుబ్రహ్మణ్యం. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి.